హ్మ్. పెద్దిరెడ్డి రాజకీయ భవిష్యత్తుకి ఇప్పుడేమన్నా డేంజర్ బెల్స్ మోగుతున్నాయా? ఈ ఘటనలు చూస్తే? అవేమి ఉండవు. ఈ ఐదేళ్ళు ఇలాగే ఉంటాయనుకోవాలా?
ఐదేళ్ళు ఈయన మీద కేసులు అవి పెడతారు, ఇదంతా నడుస్తుంది.
హ్మ్.
ఐదేళ్ల తర్వాతన పబ్లిక్ ఎట్లా ట్రీట్ చేస్తారనేది చూడాలి.
హ్మ్. హ్మ్. అంటే పునాదులు కదిల్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. పెద్దిరెడ్డి రాజకీయ పునాదులు.
నేననేది ఇది ప రాజకీయ పునాది కాదు, చట్టబద్ధమైనటువంటి పునాదులు ఇవి.
హ్మ్. హ్మ్.
రాజకీయ పునాది అంటే అక్కడ ఇంకొక లీడర్ని తయారు చేసి ప్రోత్సహించి వాళ్ళని హైపిచ్చి చేయటం, అప్పుడు రాజకీయ పునాది కదలడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ కేసులతో రాజకీయ పునాదులు కదిలితే చంద్రబాబు నాయుడు ఎదగకూడదు, జగన్మోహన్ రెడ్డి ఎదగకూడదు.
హ్మ్. హ్మ్.
కేసులు ఇంకొంచెం సింపతి తెచ్చిపెట్టినాయి వాళ్ళకి.
హుహు. హ్మ్.
కాబట్టి ఈ కేసులతో ఏదో అయిపోతుందని నేను అనుకోను.
కానీ ఒకటి వైసీపీని టార్గెట్ చేయడం అంటే ఒక పెద్దిరెడ్డినో, ఒక మిథున్ రెడ్డినో వీళ్ళిద్దరిని టార్గెట్ చేస్తే చిత్తూరు జిల్లా దా- దాదాపుగా వైసీపీ క్లీన్ స్వీప్ అయిపోద్దన్న ఆలోచన ఏమన్నా ఉందా? అంటే మెయిన్ పిల్లర్స్ వాళ్ళే అంటారు ఆ ఏరియాలో వైసీపీకి.
ఏమండి, కరుణాకర్ రెడ్డి పట్టించుకుంటాడా? గౌరవం ఇస్తాడు అంతవరకే.
హ్మ్.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పట్టించుకుంటాడా?
హ్మ్.
వైసీపీలో రాయలసీమలో ఎవడికాడే తోపు,
హ్మ్. పార్టీలతో సంబంధం ఉండదా?
పార్టీలతో సంబంధం ఏం లేదు, ఎవడికాడే తోపు నియోజకవర్గంలో గౌరవం ఇస్తారు, అంతేగాని వాళ్ళకి బానిసల్లాగా పనిచేసే క్యారెక్టర్లు ఎవరు లేరు.
ఇన్ ఇండివిడ్యువల్‌గా. హ్మ్. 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 అవును.
మామూలుగా ఏ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అయితే వాల్యూ ఇస్తారు తప్పించి మిగతా వాళ్ళు ఏందన్నా అన్నా బాగున్నారా ఏంటంటారు తప్పించి.
హ్మ్.
ఇప్పుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి.
హ్మ్.